డెంగ్యూ సీజనల్ వ్యాధులను నిర్మూలించడానికి జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్లోని లక్ష్మీపూర్లోని ప్రభుత్వ గర్ల్స్ రెసిడెన్షియల్ హాస్టల్ వద్ద అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్లాస్టిక్ చెత్తను మురికి కాలువల్లో ఉండకుండా, నీరు నిల్వ ఉండకుండా ప్లాస్టిక్ కంటైనర్లు, కుండలు, టైర్లు, కొబ్బరి మట్టల్లో నీరు నిల్వ ఉండకుండా శుభ్రంగా ఉంచాలని, దీంతోని లార్వా ప్యూపాగా మారి నిల్వ ఉన్న నీటిలో జీవించడంతో ప్రజలకు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, వాటిలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని ఉప వైద్యాధికారి ఎన్ శ్రీనివాస్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్ప్రే టీం హెచ్ఈఓ శ్రీధర్, భాసుమియా తదితరులు పాల్గొన్నారు.
ఒక పగిలిపోయిన
కట్ చేయాలి మధ్యలోకి వెళ్ళి. డ్రమ్మే మనకి రాదు కదా.
ఇది పగిలిపోయిన కంటైనర్ చూడండి, డ్రమ్ మొత్తం ఇటు మొత్తం చూడండి, కొన్ని వేల లార్వా ప్యూపా, ఈ ఊరికి సరిపడా లార్వా ప్యూపా ఉన్నాయి ఇందులో.
అక్క. సరే సరే అక్క, వస్తున్నా.
హాస్పిటల్కి పోతే లక్ష లక్షలు పోతుంది బియ్యే, మావి కాదు.
కిందికి చూడండి ఎట్లా మూవ్ అవుతున్నాయి అవి. మూమెంట్ చూడొచ్చు మీరు. చూడండి ఎన్ని లార్వా ప్యూపా మొత్తం ఈ ఊరు మొత్తం సరిపోతాయి ఇవి.
సార్ నేను
ఇవమ్మా, ఇవి చూడకపోతే మీరు ఎంత చేసి కూడా వేస్టే. ఇప్పుడు పడవండి ఇది మొత్తం ఎంత డేంజర్ అంటే అమ్మా,
అంటే వాడికి హొడితో తాత అద్దిందక్క.
సార్ సార్
కొన్ని కొన్ని
మళ్ళా మళ్ళా ఆమెకి ఇచ్చారు.
నిజంగా.
వెయ్యి వేలల్లో ఉంటాయమ్మా, ఈ వందలల్లో కాదు ఇవి.
సార్ నేను బోర్లేసి పోయినా సార్, మళ్ళీ ఇట్లనే పెట్టిండ్రు. మొత్తం తీసేసిపోయినాం సెక్యూరిటీ మేడం.
అమ్మాయి వర్షాన్ని నీళ్ళు ఉండయి, వర్షం పడితేనే ఆగుతాయి.
మళ్ళీ చెప్పాలమ్మా.
ఇది నిలబెడదాం వాళ్ళు మొన్న.
చెయ్యాలి వాళ్ళకి.